నిజంగా నిజంగా ఎంతో మంచి అన్న ఏమైంది వాయిస్ వినిపిస్తలేదు. ఒక పాట వల్ల ఎంతో మంది యొక్క జ్ఞానవంతులుగా అయిన రోజులు ఉన్నాయి, చైతన్యం తీసుకొచ్చిన రోజులు ఉన్నాయి. పాట వల్ల చాలా మంది చైతన్యవంతులు అయిన రోజులు ఉన్నాయి. కాబట్టి మీ యొక్క పాట మా సమ్మెకు మంచి ఉద్యమ స్ఫూర్తి. ఒకవేళ జీవం వచ్చినాక మనందరికీ రెగ్యులర్ అయిన తర్వాత జంగయ్య సార్ ప్రత్యేకంగా సన్మానం చేద్దామని అందరం సభ తరఫున. ఒక బిగ్ క్లాస్ మేడం. అందరం కూడా నిజంగా ఒక పాట పాడాలంటే ఎప్పటికప్పుడు రాసుకొని మనం ఎంత ఇబ్బంది పడతామో తెలుసు. అలాంటిది ఒక పాటను రాసి దాన్ని మ్యూజిక్ కంపోజ్ చేసి.